Chicken fry చేస్తున్నాను. అమ్మాయిలందరూ కూడా అడుగుతున్నారు కదా, ఆంటీ chicken fry చేయండి ఆంటీ అని. నా స్టైల్లో chicken fry అమ్మ ఇలాగే చేసేది. ఇది పాతకాలం పద్ధతి చూడండి. తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు చేసే పద్ధతి కూడా చేస్తాను. ముందు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేయడానికి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయింది. ఆయిల్ హీట్ అయ్యాక కడిగిన చికెన్ని శుభ్రంగా కడుక్కుని చికెన్ వేసుకోవాలి. ఇది ఇలాగా కొంచెంసేపు చిటపటలాడుతుంది, మూత పెట్టేయండి. ఇప్పుడు ఈ లెగ్ పీస్ని తిరగేసుకోవాలి. ఇలా తిరగేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని పూర్తిగా కలరు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తిప్పుకోవాలి, అంతే. ఇవి తీసుకుని మిగతా పీసెస్ వేసుకుందాం. ఈ పీసెస్ కూడా ఇవి కూడా ఇలాగే వేయించుకుని చూపిస్తాను. ఈ ముక్కలన్నీ ఇలాగే ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఫ్రై కదా. నూరుకున్న మసాలా ముద్ద, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇదైతే ఎర్రగా వేగిపోయింది. ఇది ఆయిల్ బయటకు వచ్చింది కదా, మసాలా అంతా ఎర్రగా వేగిపోయాక ఇప్పుడు 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. కరివేపాకు రెమ్మలు 2 కరివేపాకు రెమ్మలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత 2 స్పూన్లు సాల్ట్, 2 స్పూన్లు కారం, chicken అయితే మాది కేజీ చికెను, 4 లెగ్ పీసులు. మీకు సరిపడగా ఎలాగా మీ చికెన్కి సరిపడగా ఉప్పు కారం వేసుకోండి. మసాలా మాకైతే ఇంత మసాలా పట్టింది. ఉప్పు కారం చూసారు కదా. మళ్ళీ వాటర్ అది వేసుకున్నాక తర్వాత చూపిస్తాను. మళ్ళీ పడి ఎంత పడుతుందో చెప్తాను. ఇప్పుడైతే వేయించుకున్న chicken అంతా ఇందులో వేసుకుందాం. ఈ చికెన్కి మసాలా అంతా పట్టాలి. కుదరట్లేదు. ఈ పీసెస్కి అంతా ఈ మసాలా పట్టేలాగా పైకి కిందకి అనుకోవాలి. ఇప్పుడు ముక్కకంతా మసాలా పట్టిన తర్వాత ఒక్క అర గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే వాటర్ అంతా శుభ్రంగా ఎగిరిపోతుంది. ఎగిరిపోయాక అప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే చూద్దాం, చికెన్లో వాటర్ అంతా మనం పోసుకున్న వాటర్ అంతా బాగా ముక్కకు పట్టేస్తుంది. మసాలా ఇలా పట్టేస్తుంది. అంతే, yummy yummy chicken fry ready. దీన్ని కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. Yummy yummy chicken fry ready. ఇది పొయ్యి మించి కిందకి దించుకుని దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.